షూటింగ్ లొకేషన్లో కళ్ళు తిరిగి పడిపోయిన వసుధార, కంగారు పడుతూ కనిపించిన రిషి. మా టీవీలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ టాప్ 1 పొజిషన్లో దూసుకుపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ నటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచి క్రేజీని సంపాదించుకున్నారు ఈ సీరియల్ ద్వారా. ఈ సీరియల్ నటిస్తున్న రిషి వసుధార సీరియల్ టీంతో కాకుండా బయటకు అరుదుగా కనిపిస్తూ ఉంటారు. ఈ సీరియల్లో మామూలు సామాన్య ప్రజలకే కాకుండా సెలబ్రిటీలు కూడా ఈ సీరియల్ ఫిదా అవుతూ వస్తున్నారు. ఈ సీరియల్లో నటిస్తున్న రిషి వసుధార వాళ్ళ నటనతో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. వీళ్ళకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు బయట. అయితే వీళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా వీళ్ళు రియల్గా కూడా కపుల్ అవుతే బాగుంటుంది అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ వస్తున్నారు. అయితే షూటింగ్ జరుగుతున్న టైంలో వసుధార అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట షూటింగ్ లొకేషన్లో. ఇది చూస్తున్న తోటి యాక్టర్స్ అందరూ చాలా కంగారు పడ్డారంట. అందరూ ముఖేష్ గౌడ కూడా చాలా కంగారు పడుతూ కనిపించారంట. ఈ వార్త ఇప్పుడు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.